హలో ఫ్రెండ్స్, అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న భువనగిరిలో హెచ్ఎండిఏ మరియు రెరా అప్రూవల్ కలిగిన highway facing premium villa plots project ఉంది. ఈ ప్రాజెక్టు పేరు Nexus Elite Jewel by Nexus Elite Infra Developer. ముందుగా ప్రాజెక్టు వివరాలు చూసి తర్వాత లొకేషన్ హైలైట్స్ చూద్దాం. ఈ ప్రాజెక్ట్ మొత్తం టెన్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంది. ఇక్కడ ఉన్న total number of plots one hundred and fifty four. ఈ plots sizes one sixty seven square yards నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఎంటైర్ ప్రాజెక్ట్ హెచ్ఎండిఏ మరియు రెరా అప్రూవ్డ్. స్క్రీన్ మీద మీరు ఎల్పి నెంబర్ మరియు రెరా నెంబర్ చూడొచ్చు. సో ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ చూస్తే grand entrance arch with beautiful gate ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఎంటైర్ ప్రాజెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఉంటుంది. ఎలక్ట్రిసిటీ మొత్తం అండర్ గ్రౌండ్ ఉండి డిజైనర్ స్ట్రీట్ లైట్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ప్రొవైడ్ చేసిన రోడ్స్ అన్ని సీసీ రోడ్స్. అలానే మెయిన్ రోడ్డు ఫార్టీ ఫీట్ మరియు internal roads thirty feet width ఉంటాయి. బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ చేసి ఎవెన్యూ ప్లాంటేషన్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. Twenty four by seven security with C C T V camera provision ఉంది. అలానే ఎంటైర్ ప్రాజెక్ట్ కి సెక్యూర్డ్ కాంపౌండ్ వాల్ ని ప్రొవైడ్ చేశారు. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ని ప్రొవైడ్ చేసి ఈచ్ ప్లాట్ కి వాటర్ పైప్ లైన్ కనెక్షన్ ఇస్తున్నారు. డ్రైనేజీ సిస్టమ్ మొత్తం అండర్ గ్రౌండ్ ఉండి ఎస్టిపి అంటే సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఈచ్ బ్లాక్ కి గ్రానైట్ బేస్మెంట్ ఉంటుంది. ఎవ్రీ ప్లాట్ కి ఇండివిజువల్ సిమెంట్ ర్యాంప్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. వీటితో పాటు ప్రతి ప్లాట్ కి ఫోర్ సైడ్స్ కాంపౌండ్ వాల్ ని నిర్మించి ఇస్తారు. ఇక్కడ ప్రొవైడ్ చేసే పార్క్ లో gym, pergola, walkway, cycling bay, children play area లాంటి ఏర్పాటు చేస్తున్నారు. రోడ్డుకి both sides matting kerbing stones ని ప్రొవైడ్ చేస్తున్నారు. వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ ని ఏర్పాటు చేశారు. ఈచ్ ప్లాట్ కి నేమ్ బోర్డ్స్ ని కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నది భువనగిరి సిటీ. ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ కాస్ట్ చాలా ఎక్కువ, అంటే సెవెంటీ థౌసండ్ ఎయిటీ థౌసండ్ కన్నా ఎక్కువ ఉంది. ఇక్కడ నుంచి just five minutes drive distance లో నెక్సస్ ఎలైట్ జ్యువెల్ ప్రాజెక్ట్ లో జస్ట్ ట్వంటీ టూ థౌసండ్ కి ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ ప్లాట్స్ ని సేల్ చేస్తున్న price twenty two thousand per square yard. Hundred percent clear title తో స్పాట్ రిజిస్ట్రేషన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇవి మన నెక్సస్ ఎలైట్ జ్యువెల్ కి చాలా దగ్గరలో ఉన్న హౌసెస్ అండ్ అపార్ట్మెంట్స్ డెవలప్మెంట్. ఈ ఏరియా అంతా చాలా ఫాస్ట్ గా డెవలప్ అవుతుంది. ఇక్కడ మీరు నెక్సస్ ఎలైట్ జ్యువెల్ ప్రాజెక్ట్ చూడొచ్చు. ఈ నెక్సస్ ఎలైట్ జ్యువెల్ లో కూడా ఇండిపెండెంట్ విల్లాస్ మరియు అపార్ట్మెంట్స్ రాబోతున్నాయి. ఈ వెంచర్ కి చుట్టుపక్కల two to five minutes drive distance లో hospitals, schools, shopping malls, movie theatres ఉన్నాయి. ఇవి ఈ ప్రాజెక్ట్ కి సంబంధించిన వివరాలు.
ఇప్పుడు లొకేషన్ హైలైట్స్ చూద్దాం. సో గూగుల్ మ్యాప్స్ లో చూస్తే ఇది నెక్సస్ ఎలైట్ జ్యువెల్ ఉన్న లొకేషన్. ఇది ఎక్కడ ఉంది అనేది అర్థం కావడానికి ఒకసారి జూమ్ అవుట్ చేసి చూద్దాము. సో ఇక్కడ కనపడుతున్న లైన్ ఔటర్ రింగ్ రోడ్. ఈ ఔటర్ రింగ్ రోడ్ మీద ఇది ఘట్కేసర్ ఎగ్జిట్, ఎగ్జిట్ నెంబర్ నైన్. ఈ ఎగ్జిట్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే ఉప్పల్ వెళ్తాము. రైట్ సైడ్ వెళ్తే ఘట్కేసర్, భువనగిరి మీద గుండా వరంగల్ వెళ్తాము. ఇది హైదరాబాద్ వరంగల్ national highway one sixty three. ఈ నేషనల్ హైవే మీద భువనగిరిలో ఈ హైవేని ఆనుకొని భువనగిరి ఫోర్ట్ పక్కనే నెక్సస్ ఎలైట్ వెంచర్ ఉంది. ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర నుంచి థర్టీ మినిట్స్ లో మన వెంచర్ దగ్గరికి రీచ్ అవ్వచ్చు. సో ఇప్పుడు నియర్ బై హైలైట్స్ చూస్తే ఇక్కడ ఉంది భువనగిరి రైల్వే స్టేషన్. దీన్నే ఎంఎంటీఎస్ స్టేషన్ కింద ప్రపోజ్ చేశారు. ఈ లొకేషన్ లో ఉన్నది భువనగిరి బస్ స్టాండ్. ఈ రైల్వే స్టేషన్ కి మరియు బస్ స్టాండ్ కి నెక్సస్ ఎలైట్ జ్యువెల్ దగ్గర నుంచి ఫైవ్ మినిట్స్ లో రీచ్ అవ్వచ్చు. ఇంకొంచెం ముందుకు వచ్చి చూస్తే ఇక్కడ ఉన్నది భువనగిరి కలెక్టరేట్. ఈ వెంచర్ దగ్గర నుంచి just two to three minutes లో కలెక్టరేట్ దగ్గరికి రీచ్ అవ్వచ్చు. ఇదే రూట్ లో ఫేమస్ హోటల్స్ అయిన హోటల్ వివేరా, హోటల్ సంకల్ప్ కూడా ఉన్నాయి. నెక్సస్ ఎలైట్ జ్యువెల్ దగ్గర నుంచి టూ మినిట్స్ లో ఈ హోటల్స్ దగ్గరికి రీచ్ అవ్వచ్చు. ఇది బస్వాపూర్ రిజర్వాయర్, ఇది యాదగిరిగుట్ట, ఇది భువనగిరి. ఈ ఏరియా మొత్తాన్ని టూరిజం పరంగా అభివృద్ధి చేయడానికి తెలంగాణ ప్రభుత్వం చాలా పథకాలను అమలు చేస్తుంది. ఇదే బస్వాపూర్ రిజర్వాయర్. ఇది మొత్తం three thousand four hundred acres లో స్ప్రెడ్ అయి ఉంది. ఈ reservoir capacity eleven point three nine T M C. ఈ బస్వాపూర్ రిజర్వాయర్ ని world class tourism project development లో భాగంగా యాదగిరిగుట్ట మరియు భువనగిరి ఫోర్ట్ తో పాటు టూరిజం కోసం అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ మెయిన్ గా నాటికల్ టూరిజం ని అభివృద్ధి చేస్తారు. అంటే ఈ రిజర్వాయర్ దగ్గర under water wedding destination, under water V R cinema, moon light floating cinema, resorts, lake front development, floating restaurant, under water aquamarine mammal park ఇలాంటివన్నీ డెవలప్ చేస్తారు ఫ్యూచర్ లో. నెక్సస్ ఎలైట్ జ్యువెల్ నుంచి ఈ రిజర్వాయర్ దగ్గరికి కేవలం సెవెన్ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. అలానే భువనగిరి ఫోర్ట్ ని, యాదాద్రి టెంపుల్ ని, ఈ బస్వాపూర్ రిజర్వాయర్ ని కలుపుతా ఒక రోప్ వేని ప్లాన్ చేశారు ట్రయాంగిల్ షేప్ లో. ఈ రోప్ వే అనేది గూగుల్ మ్యాప్స్ లో చూస్తే ఇలా ఉంటుంది. ఇది బస్వాపూర్ రిజర్వాయర్, ఇది యాదగిరిగుట్ట, ఇది భువనగిరి ఫోర్ట్. నెక్సస్ ఎలైట్ ఉన్న లొకేషన్ ఇది. సో ఫ్యూచర్ లో ఈ టూరిజం డెవలప్మెంట్ అంతా జరిగిన తర్వాత ఈ ఏరియాకి ఇంకా మంచి అప్రిసియేషన్ వస్తుంది. అలానే మనం యాదాద్రి గురించి చూస్తే ఇక్కడ టెంపుల్ ని మొత్తం అభివృద్ధి చేసి భక్తుల కోసం ఓపెన్ చేశారు రీసెంట్ గా. నెక్సస్ ఎలైట్ జ్యువెల్ నుంచి యాదాద్రికి జస్ట్ ఫైవ్ మినిట్స్ లో రీచ్ అవ్వచ్చు. ప్రస్తుతానికి యాదాద్రి టెంపుల్ దాకా డెవలప్ చేశారు. ఇంకా చుట్టుపక్కల చాలా డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. వాటిలో చాలా టూరిస్ట్ అట్రాక్షన్స్ కూడా ఉన్నాయి. ఈ మొత్తం డెవలప్మెంట్ కి అంచనా వేసిన వ్యయము పన్నెండు వందల కోట్ల రూపాయలు. అలానే ఈ భువనగిరి ఫోర్ట్ దగ్గర నుంచి హైవే మీద కూడా ఒక రోప్ వేని ప్లాన్ చేశారు. ఈ రోప్ వే అనేది మన వెంచర్ కి పక్క నుంచే వెళ్తుంది. ఇవే కాకుండా ఈ ఫోర్ట్ డెవలప్మెంట్ లో భాగంగా ఇక్కడ ఉన్న రోడ్డుని హండ్రెడ్ ఫీట్ రోడ్డు కింద వైడ్ చేయాలని ప్రపోజ్ చేశారు. దీనికి సంబంధించిన వర్క్స్ త్వరలో మొదలవుతాయి. ఇవి లొకేషన్ కి నియర్ బై ఉన్న హైలైట్స్. ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి ప్రాజెక్ట్ దగ్గరికి ఎలా రావాలో చూద్దాం. సో ఇది ఉప్పల్ సర్కిల్. ఇటువైపు వెళ్తే మనం ఓఆర్ఆర్ ఎగ్జిట్ నైన్ మీద గుండా భువనగిరి వెళ్తాము. ఈ ఉప్పల్ సర్కిల్ కి అన్ని వైపుల నుంచి ఫ్లైఓవర్ల కనెక్టివిటీ ఉంది.
ఈ రైట్ సైడ్ ఎలివేటెడ్ కారిడార్ కడుతున్నారు, సిక్స్ పాయింట్ ఫోర్ కేఎం ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం అంబర్పేట వెళ్తాం. ఈ రోడ్ లో రెండు ఫ్లైఓవర్లు కొత్తగా కడుతున్నారు. అలానే ఎల్బీ నగర్ వైపు నాగోల్ దగ్గర కామినేని హాస్పిటల్స్ దగ్గర ఫ్లైఓవర్ కట్టారు. ఈ అన్ని ఫ్లైఓవర్స్ వల్ల మనకి భువనగిరి రావడానికి కనెక్టివిటీ చాలా ఈజీ అవుతుంది. దీన్ని కొంచెం జూమ్ అవుట్ చేసి చూస్తే ఇది ఉప్పల్ నుంచి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నైన్ దాకా ఉన్న రూటు. ఈ ఏరియాలో సింగపూర్ టౌన్షిప్ ఉంటుంది. అలానే ఇక్కడే మనకి IT companies క్యాంపస్లు అన్ని ఉంటాయి. ఇది జెన్పాక్ట్ వాళ్ళది పోచారం క్యాంపస్, ఇది ఇన్ఫోసిస్ వాళ్ళది క్యాంపస్. అలా ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ లో మన వెంచర్ దగ్గరికి రీచ్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది సింగపూర్ టౌన్షిప్. ఇక్కడ నుంచి O R R exit nine just one K M distance లో ఉంటుంది. ఇదే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నైన్. ఆ స్ట్రైట్ వెళ్లే దారే ఘట్కేసర్ మీద గుండా భువనగిరి వెళ్లే దారి. సో ఇప్పుడు మనం ఏరో మార్క్ లో చూస్తున్నది O R R exit nine. Exit nine తర్వాత ఘట్కేసర్, ఘట్కేసర్ తర్వాత ఔషాపూర్, ఔషాపూర్ తర్వాత బీబీ నగర్ వస్తుంది. బీబీ నగర్ దగ్గరే ఎయిమ్స్ బీబీ నగర్ ఉంటుంది. ఈ బీబీ నగర్ ఎయిమ్స్ మరియు ప్రపోజ్డ్ క్యాన్సర్ హాస్పిటల్ నుంచి టెన్ మినిట్స్ లో నెక్సస్ ఎలైట్ జ్యువెల్ కి రీచ్ అవ్వచ్చు. ఈ బీబీ నగర్ దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చేదే భువనగిరి. అలానే ప్రభుత్వం రీసెంట్ గా ప్రపోజ్ చేసిన ఆర్ఆర్ఆర్ అంటే రీజనల్ రింగ్ రోడ్డుకి ఈ project just one K M distance లో ఉంటుంది. ఇవే కాకుండా ఈ రోడ్డు ద్వారా మనం విజయవాడ, నల్గొండ, ఖమ్మం వెళ్లే హైవేకి రీచ్ అవ్వచ్చు. ఈ హైవేకి దగ్గరలో ఈ లొకేషన్ లో ఏజీఐ గ్లాస్ ఫ్యాక్టరీ ఉంది. ఈ నెక్సస్ ఎలైట్ జ్యువెల్ దగ్గర నుంచి ఏజీఐ గ్లాస్ ఫ్యాక్టరీకి జస్ట్ ఫైవ్ మినిట్స్ లో రీచ్ అవుతాము. ఇవి ఈ ప్రాజెక్టు గురించి వివరాలు. మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.